నాతో పెట్టుకోవద్దు ఒక్క చిరిగిపోతుంది పెట్టే సార్ నీతో మాట్లాడాలి సార్ ఎవరు వచ్చినా సరే ఒక్క చిరిగిపోతుంది పెట్టే అదిగా సార్ సినిమా హీరోలు జయప్రదా జయసుధ వచ్చారు జయప్రదా జయసుధ ఏమిటి ఇలా వచ్చారు పక్కన షూటింగ్ జరుగుతుంది సరదాగా మేము చూసి వెళ్దాం అని వెరీ చెప్పండి ఏం కావాలో చెప్పండి మేమిద్దరం కలిసి ఒక సినిమా తీయాలనుకుంటున్నాం అండి ప్రొడ్యూసర్ అది డైరెక్టర్ మీరు సినిమాలు చేయడమే కాకుండా తీయాలని కూడా అనుకుంటున్నారా మీరు ప్రొడ్యూసర్ కంగ్రాచ్యులేషన్ మీరు డైరెక్టర్ కంగ్రాచులేషన్స్ మీరు డైరెక్షన్ మొదలు పెడితే మొత్తం డైరెక్టర్స్ అందరూ